ఈరోజు వీడియో వచ్చేసి మనకు సర్దార్నగర్ మార్కెట్ గురించి వీడియో ఉంటుంది. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇక్కడ pure quality H F, Jersey and cross breeds కూడా అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్క ఆవు గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను చూడండి. ఈ ఆవులు చూడండి, ఇది క్రాస్ బీడ్స్, ఇవి క్రాస్ హెచ్ఎఫ్ అని చెప్తారు వీటిని అన్నిటిని. అడ్డర్ క్వాలిటీ చూడండి ఇవి అన్నిటిని. అంటే ఇంత అడ్డర్ కనిపిస్తుంది అంటే ఒక పూట పాలు తీయరు వీటికి, పిండరు. ఒక పూట పాలు అయితే పిండకుండా తెస్తారు, చూడొచ్చు. అండ్ ఇవి ఆవుల గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. ఎన్నో ఈత and milk capacity and rate గురించి తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ june. అక్కడ ఆల్రెడీ ఎవరో రైతులు తీసుకుని ఉంటున్నారు, పాలు కూడా చెక్ చేసుకుంటున్నారు. అన్ని నాలుగు నిప్పల్స్ కరెక్ట్, నాలుగు దారాలు కరెక్ట్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఈ ఆవు చూస్తున్నారు కదా, ఈ ఆవు రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అని రేట్ చెప్తున్నారు, లక్ష పది రేటు. అండ్ ఇది ఈనింది ఆవు వచ్చేసి. అండ్ దీనికి ఇప్పుడు పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు లీటర్ రోజుకి ఇస్తుందంట, కానీ ప్రస్తుతానికి అయితే పదకొండు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ప్రస్తుతానికైతే పదకొండు లీటర్లు ఉన్నాయి, రోజు మీద ఇరవై రెండు లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఇది కెపాసిటీ వచ్చేసి ఇరవై నాలుగు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. ఈ ఆవు వచ్చేసి లక్ష పది రేట్ అయితే చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు, అంటే ప్రస్తుతానికైతే పది పది లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఆవు కూడా ఈనింది, చూడొచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ చూడండి. అన్నా నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న.
అన్న ఈ వారం ఎన్ని తెచ్చిరన్నా?
మన దానికి ఇరవై ఐదు ఆవులు వచ్చినాయన్న.
ఇరవై ఐదు ఆవులా?
అవునన్న.
ఓకే. ఈ ఆవు గురించి ఏముందన్నా? ఈనిందా ఇది?
ఇది ఏంటంటే ఉందన్న, ఫస్ట్ లాక్టేషన్ ఆరు పళ్ళతో ఉంది.
ఈయనకుందా? ఫస్ట్ లాక్టేషన్ ఆరు పనులతో. రేట్ ఏమవుతా?
మనం రైతుల దగ్గర రైతుల దగ్గరికి వెళ్ళి తెచ్చినాము. పూటకు మనకు ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇస్తామని చెప్పండి. ఇంకా ఈనలేదు, ఈనడానికి ఉంది. ఇప్పుడు ప్రజెంట్కి అయితే ఆరు లీటర్లు ఏడు లీటర్ గ్యారంటీ సార్ రైతులకైతే.
ఓకే. ఇదేనా?
ఇది ఈనలే అన్న, ఇది ఈనడానికి ఉందన్న, పది రోజులు టైం ఉందన్న దీనికి. ఇది పన్నెండు లీటర్ టైం చెప్పిన రైతు మనకు పన్నెండు లీటర్ చెప్పింది, పది పది లీటర్ పాలు ఇస్తాను.
ఓకే, పన్నెండు లీటర్ టైంకి. ఓకే, సెకండ్ లాక్.
సెకండ్ లాక్టేషన్ అనేది కడలు వేస్తుంది ఇప్పుడు. సెకండ్ లాక్టేషన్ కడలు వేస్తుంది ఇప్పుడు.
ఓకే అన్న. ఇదేనా?
ఇది త్రీ డేస్ అవుతుంది అన్న ఈయన. ఇది ఆరు వందలతో ఉంది.
త్రీ డేస్.
ఇప్పుడు పది పది లీటర్ పాలు ఇస్తుంది అన్న ప్రజెంట్గా.
ఓకే అన్న. పది పది లీటర్లు
పది పది లీటర్ పాలు ఇస్తుంది, పిండుకొని తీసుకోపోవచ్చు అట్లా ఏమన్నా.
పిండుకొని తీసుకోవచ్చు. ఓకే అన్న. ఇదేనా?
అది అది త్రీ డేస్ అవుతుంది అన్న ఈయన.
ఓకే
శనివారం రోజు ఈనింది ఇది. ఇప్పుడు పదకొండు పదకొండు లీటర్ పాలన దగ్గర దీని దగ్గర ఆరు పనులతో ఉంది.
ఓకే, మీ అన్ని ఆవులకి యావరేజ్గా రేట్ ఎంత ఉంటాయన్నా?
మినిమం డెబ్బై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది అన్న మన దగ్గర.
డెబ్బై వేల నుంచి స్టార్ట్ ఉంటుంది.
స్టార్టింగ్ రేట్ ఉంటుంది.
ఇది ఈనింది అన్న ఈ ఆవు?
ఈయన అనుకుందన్న red and white pure Jersey.
ఈయన Pure Jersey అన్న.
అవునన్న.
ఓకే అన్న, కెపాసిటీ ఎంత?
ఇది ఇది టైంకి పది లీటర్ కెపాసిటీ అనేది దీనిది.
పది లీటర్ల కెపాసిటీ.
మూడు అవుతా అన్న.
మూడో ఈత.
థర్డ్ లాక్టేషన్ పది లీటర్ నుంచి పదకొండు లీటర్ మధ్యలో పాలిస్తాను మినిమం.
ఓకే, ఇదన్నా ఈ ఆవు వచ్చేసి?
అది నాలుగు పళ్ళతో ఉందన్న ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్.
ఓకే,
ఇప్పుడు ఏడే లీటర్ పాలిస్తాను మన దగ్గర.
ఫస్ట్ లాక్ ఫస్ట్ లాక్టేషన్ ఏడేడు లీటర్ అంటే రోజు మీద పద్నాలుగు లీటర్ పద్నాలుగు లీటర్ పాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు ఏడేడు ఇస్తున్నాం ప్రజెంట్.
యావరేజ్గా వీళ్ళ దగ్గర వచ్చేసి సెవెంటీ థౌసండ్ స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ సర్దార్నగర్ మార్కెట్ పక్కన వీళ్ళ షెడ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే అన్న టెన్ చేశారని చెప్పిన, ఆరు అయితే పోయినాయి, నాలుగు అయితే మిలిగినాయి అని చెప్తున్నారు. నాలుగు ఆవులే మిగిలినాయి. యావరేజ్ వీళ్ళ దగ్గర వచ్చేసి ఎనభై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. పాలు అయితే ఒక పది పది లీటర్ల కెపాసిటీ ఆవులు అయితే మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. చూడండి క్వాలిటీ చూసుకోండి ఫస్ట్ అయితే, ఆవుల క్వాలిటీ చూడండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. మార్కెట్ ఎంత పెద్దగా ఉందో, మార్కెట్ అయితే చాలా అయితే ఆవులు ఇక్కడైతే వస్తాయి. చాలా పెద్దగా ఉంది ఈ మార్కెట్ అయితే. సర్దార్నగర్ మార్కెట్ అంటే చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ చూసుకోండి ఆవులు ఎలా ఉంటాయి, బ్రీడ్ క్వాలిటీ చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి. మీ ఇక్కడ ఇవన్నీ ఒక్కొక్కరు తెచ్చి ఇలా అమ్ముకో అమ్ముతూ ఉంటారు. అన్నా అన్న ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చిరానా?
నమస్తే. ఇరవై నాలుగు ఆవులు.
ఓకే, ఇరవై నాలుగు ఆవులు తెచ్చిరానా? ఇప్పుడు ఇన్ని ఆవులు ఎన్ని ఉన్నాయి?
ఇన్ని ఎనిమిది ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఈ మార్కెట్లో ఇప్పుడే ఈనింది ఇది. చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి, ఇప్పుడే ఈనింది. ఈ ఆవులు చూస్తున్నారు, ఇరవై నాలుగు ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం సర్దార్నగర్ మార్కెట్లో. యావరేజ్ రేట్ వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై నుంచి స్టార్టింగ్ అయితే ఇక్కడ ఆవులు అవుతున్నాయి. మిల్క్ కెపాసిటీ వచ్చేసి పర్ టైం వచ్చేసి ఎనిమిది నుంచి పది లీటర్లు అయితే కెపాసిటీ గల ఆవులు అయితే ఇక్కడ మార్కెట్లో దొరుకుతాయి.
ఆవు చూస్తున్నారు, నాటావు ఇది. మార్కెట్లలో చాలా మార్కెట్ అయితే నాటావులు అయితే వస్తలేవు. ఇది సుడితో ఉన్న ఇది నాటావు. బేరం అవుతుంది, చూడొచ్చు. ఎంత రేట్లో అడుగుతున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది వేలకైతే పోయిందని చెప్తున్నారు. సుడితో ఉన్నావు నాటావు, థర్టీ ఎయిట్ థౌజండ్. యావు చూస్తున్నారు కదా, ఇదైతే రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. సుడితో ఉన్నా ఉంది, ఇంకా నెల రోజులు టైం పడుతుండొచ్చు. ఈ ఆవు చూస్తున్నారు కదా, ఎనభై రెండు వేలు చెప్తున్నారు. రోజు మీద పది లీటర్లు అయితే పాలు ఉన్నాయని చెప్తున్నారు. Eighty two thousand. లాగా చూడొచ్చు చూడొచ్చు. ఈ ఆవు చూస్తున్నారు, రెడ్ కలర్ ఆవు, ఎర్ర ఆవు. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. దూడ కూడా ఉంది దీనికి, పచ్చి దూడనే ఉంది. రోజు మీద పది లీటర్లు అయితే పాలు ఉన్నాయని చెప్తున్నారు. రేట్ అయితే అరవై వేలు అయితే చెప్తున్నారు. ఈ ఆవులు చూస్తున్నారు, మీడియం సైజ్ ఆవులు. వీళ్ళ వీటి రేట్ వచ్చేసి, ఆవుల రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ ఆ మధ్యలో రేట్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. నలభై ఐదు నుంచి నలభై ఐదు నుంచి యాభై ఐదు వరకు అయితే రేట్లు ఉన్నాయి. పాల కెపాసిటీ వచ్చి రోజు మీద ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఇవి. అంటే పూటకి నాలుగు నాలుగున్నర లీటర్ల కెపాసిటీ ఆవులే, మీడియం సైజ్ ఆవులు ఇవి. ఈ ఆవు చూస్తున్నారు కదా, ఈ ఆవు అయితే సుడితోనే ఉన్న ఆవు ఇది. పొదుగు కూడా చేస్తుంది. ఇది రేట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు అని చెప్తున్నారు, థర్టీ ఎయిట్ థౌజండ్. ఈ ఆవు చూస్తున్నారు కదా, థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. రోజు మీద ఆరు లీటర్ పాలు అయితే ఉన్నాయి. లాగా చూసుకోవచ్చు, థర్టీ ఫైవ్ థౌసండ్.
ఈ ఆవు చూస్తున్నారు కదా, ఈనడానికి ఉంది. ఇది సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. దీని రేట్ అయితే సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు ఈ ఆవు అయితే. చూడొచ్చు, ఇంకా పొదుగు చేస్తుంది, ఇంకా ఇంకా పూర్తిగా చేయలేదు. రేట్ అయితే డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌసండ్. ఇది ఫిక్స్ అయితే కాదు, ఆ, అడగడం అయితే యాభై రెండు వేలకు అడుగుతున్నారు.